Audio Jungle.
ఈ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకునే ఈ వినాయక ఉత్సవాలు పూర్ణ మార్కెట్ అంటే మీకు విశాఖలో ప్రసిద్ధిగాంచిందే. సర్దార్ వల్లభాయ్ పటేల్ మరి వర్తక సంఘం తరపున గత యాభై ఏళ్ళ కట్ట పెద్దలు నిర్వహిస్తున్నారు. ఆ ఆనవాయితీగా మేము కూడా చేస్తున్నాం. గత సంవత్సరం నూతన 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 కమిటీ ఏర్పడింది. ఇంకా మరింత ఉత్సాహం చేయాలని కుర్రలంతా యువకులు వచ్చారు. అలాగే మన వైస్ ప్రెసిడెంట్ కాపుశెట్టి శంకర్రావు గారు మిగతా చాలామంది కుర్రలంతా ఇంకా బాగా చేయాలని కోరుకు అనుకుంటున్నాం. అలాగే ఈ మార్కెట్ ఎప్పుడు విశాఖపట్నంలో మొట్టమొదటి వినాయకుడి పండుగ అంటే ఈ మార్కెట్ నుంచే వెలుగులోకి వచ్చింది. ఈ రోజున మమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. ఎంత పెద్ద బొమ్మ పెట్టినా ఈ మార్కెట్కి ఆదరణ ఇప్పుడు మీ చిన్న బొమ్మ పెట్టినా పెద్ద బొమ్మ పెట్టినా కొన్ని వేల మంది ఈ స్వామి దర్శించుకొని చాలామంది ఒక కృప పాత్ర అవుతున్నారు. అంటే యాక్చువల్గా మేము మేము పద్దెనిమిది రోజులు అనుకుంటున్నామండి. కానీ ఈ మధ్యన గ్రహణం కారణంగా ఏదో అది ఇంకా పూర్తిగా తెలియదు. ఎవరైనా సిద్ధాన్ని కొనుక్కొని వాళ్ళు చెప్పిన ప్రకారంగా గ్రహణం నిజంగా గ్రహణ ఎఫెక్ట్ ఉందంటే ఆపుతాం, లేదంటే పద్దెనిమిది రోజులు నిర్వహిస్తాం. ఆ రోజున అన్న సందర్భంగా ఆ రోజు స్వామి ఊరేగింపు కొంచెం భారీ ఎత్తుగా ఉంటుందండి.
నా పేరు శంకర్రావు అండి, పూర్ణ మార్కెట్ వైస్ ప్రెసిడెంట్ని. కొత్తగా మన మూడో నెలలో యూనియన్ స్టార్ట్ చేసామండి. మా యూనియన్ ప్రెసిడెంట్ గారు దాటి రామకృష్ణ గారండి, నేను వైస్ ప్రెసిడెంట్ అండి. మా సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ అంతా ఉన్నారండి, టీం అంతానా. అలాగే ముప్పై మంది కమిటీ సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగిందండి. ముప్పై మంది సభ్యుల కమిటీతో ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఉత్సవ కమిటీ కూడా ముప్పై మంది కుర్రోళ్ళు తీసామండి. ఈసారి కొద్ది గ్రాండ్గా ఘనంగా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నామండి. యువత అంతా ఉత్సాహంతో పాల్గొన్నారండి. మా యువత అంతా కూడా ఈరోజు భక్తులు కూడా చాలామంది కిటకిటలాడే విధంగా మీరు చూస్తున్నారు. ఎంతోమంది భక్తులు వస్తున్నారు. పూర్ణ మార్కెట్ ప్రసిద్ధి అండి. వినాయక చవితి అంటే ఏంటి? వినాయక చవితి అంటే పెట్టింది పేరండి పూర్ణ మార్కెట్. ఈ మార్కెట్లో పండగ అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారండి జనాలు అందరూ కూడా. ఇంకా దీన్ని చాలా ముందుకు తీసి చాలా ఘనంగా చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.